Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి మూవీ న్యూస్లో మనం చిన్నగా ఉంటుంది. లాస్ట్ దాకా చిన్న రిక్వెస్ట్ అండ్ ఇంకో రిక్వెస్ట్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ చూసుకుంటే సత్యదేవ్ గారిది రావ్ బహదూర్ అనే మూవీ సంబంధించిన టీజర్ ఇచ్చిన. ఆ టీజర్ అనుకోవాలా ట్రైలర్ అనుకోవాలా నాకు అదే అర్థమైతే లేదు. ఇక్కడ టీజర్ అని చెప్పి టూ మినిట్ థర్టీ వన్ సెకండ్తో పాటు కూడా వచ్చిన టీజరు డైరెక్ట్ ట్రైలర్ అనేసి అయిపోతుంది అనేసి అయితే అనిపిస్తుంది. సో కాన్సెప్ట్ మాత్రం బాగానే ఉంది బై. అప్పట్లో రాజకాలం ఉండే ఏమంటారు చీడపురుగు అది ఇది అనేసి అయితే అంటారు కదా, అది ఏదో పురుగు అంటారు భయ్, అనుమానం అనే పురుగు ఉంటుంది కదా, అది వచ్చింది అనేసి అయితే ఉంటుంది. సో అదే ఆ క్యారెక్టర్ ఉంటే ఆ క్యారెక్టర్ మీద తీసిన అనేసి అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే సుహాస్ గారిది హే భగవాన్ అనే టైటిల్ గ్లిమ్స్ అయితే ఇచ్చారు. సో ఫ్యామిలీ ఏదో బిజినెస్ ఉంది, ఆ బిజినెస్ ఏదో చెప్పరు, దాని వల్ల వచ్చే గొడవలు ఏందనే దాని మీద కాన్సెప్ట్ ఉండేటట్టు ఉంది. నరేష్ గారు అంటారు ఇప్పుడే చెప్పాము సినిమా చెప్తాం అనేసి అయితే అంటారు. సో చూడాలి, కాబట్టి టైటిల్ గ్లిమ్సే రివీల్ అయిందనమాట భయ్. దాని తర్వాత నెక్స్ట్ మూవీకి సంబంధించి చూసుకుంటే మాత్రము మన మెగాస్టార్ చిరంజీవి గారిది వన్ ఫిఫ్టీ సెవెన్ మూవీకి సంబంధించిన పేర్లు రివీల్ అయిన శాతం కొన్ని ఆర్టికల్స్ వచ్చినాయి. సో ఆర్టికల్స్ ప్రకారం కూడా చూసుకుంటే ఒక టీవీ ఇంటర్వ్యూలో అనిల్ రావిపూడి గారు ఎవరైతే ఉన్నారో ఏమన్నారంటే భయ్ చిరంజీవి గారి పేరు ఏదైతే ఉందో భయ్ శంకర్ వరప్రసాద్ అనే పేరు ఉండే ఉంటుంది అనేసి అయితే ఒక అప్డేట్ అయితే చేసిరన్నమాట భయ్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మాత్రం భయ్ ఇక్కడ అనుష్క గారిది అనమాట. సో అనుష్క గారి ఘాటి మూవీకి సంబంధించిన సింగిల్ సాంగ్ ఏదైతే ఉందో దోసరా అనే సాంగ్ అయితే ఆగస్ట్ ట్వంటీ కన్నా. సో దాంతో మేము చెక్ చేసినప్పుడు చూసుకుంటే మాత్రమే మూవీ పోస్టర్లో చూసుకుంటే సెప్టెంబర్ ఫిఫ్త్కి మూవీ వస్తుంది అనేసి అయితే అన్నారు. సో మీరు వచ్చేటట్టు సో మూవీ పోస్ట్ పోన్ అయింది అనుకోవచ్చు బై. ఆగస్ట్ ట్వంటీకి ఫస్ట్ సింగిల్ సాంగ్ వస్తుంది. యాక్చువల్లీ చెప్పుకోవాలంటే ఈ వీక్ రావాల్సింది అనమాట అవి. సో ఏం చేస్తాం, సెప్టెంబర్ ఫిఫ్త్కి అయితే మూవీ పోస్ట్ పోన్ అయింది అయితే అనుకోవచ్చు అనమాట భయ్. నెక్స్ట్ చూసుకుంటే మహావతార్ నరసింహస్వామికి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే రెండు వందల యాభై కోట్లు దాటేసింది. సో ఇండియాలో చూసుకుంటే ఇండియన్ గ్రాస్ కలెక్షన్ చూసుకుంటే రెండు వందల యాభై పాయింట్ ఐదు కోట్లు ఉంది. World wide box office collection రెండు వందల అరవై ఏడు కోట్ల కలెక్షన్స్ అయితే తీసుకొచ్చింది. స్టిల్ ఇప్పటికీ పోతుంది. ఇరవై నాలుగు రోజుల బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సంబంధించిన అప్డేట్ ఇంకొక వారం తర్వాత పోయి నెల రోజులది చెప్తాను. సో నెల రోజులకి అయితే పోయి పండుగ చేసుకోవచ్చు, అంత మంచిగా ఉంది సినిమా, ఇప్పటికీ ఇంకా బాగానే ఉంది అనమాట. సో ఫ్రెండ్స్ ఇవి ఇవాళ మూవీస్ అండ్ దానికి సంబంధించిన బాక్స్ ఆఫీస్ న్యూస్కి సంబంధించిన అప్డేట్స్ సంబంధించిన నచ్చింది మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.